రాతుడు ఏదో పనుండడంతో బయటకు వెళ్ళి ఇంట్లోకి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక అనామికకి ఎలాగైనా సరే గతం గుర్తు చేయాలన్న ఉద్దేశంతో రాతోడిలోకి గుప్తా ప్రవేశిస్తాడు. ఇక ఆ తర్వాత రాతోడిలో ఉన్న గుప్తా పరిగెత్తుకుంటూ అనామిక దగ్గరికి వచ్చి, బాలిక బాలిక నిన్ను బాగి బాలిక రమ్మంటుంది, తనకు ఏదో సమస్య ఉందట అని చెప్పి బాగి దగ్గరికి తనని పిలుచుకుని వస్తాడు. ఏం సమస్య అని చెప్పి అనామిక బాగి దగ్గరికి వస్తుంది. తన మంగళసూత్రం వెనకాల ఏదో సమస్య ఉందట అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు అనామిక బాగి దగ్గరికి వెళ్ళి తన మంగళసూత్రాన్ని టచ్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే ఉండి ఇదంతా వింటున్న మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. గతంలో ఒకసారి స్వామీజీ ఎప్పుడైతే ఆ బాలిక ఆత్మ తన మంగళసూత్రాన్ని ముట్టుకుంటుందో అప్పుడు గతం మొత్తం గుర్తుకు వస్తుందని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి నిజంగానే బాగి మంగళసూత్రాన్ని ఆరు టచ్ చేస్తుందా? తనకి గతం అంతా గుర్తుకు వస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.